అతివేగం ప్రమాదకరం. ఈ మాట అందరికీ తెలిసిందే అయినా పాటించేవారు మాత్రం తక్కువగా ఉంటారు. వేగంగా వెళ్ళే ప్రతివారు తమకు ఏమీ కాదని అనుకుంటారని ఒకసారి దర్శక నిర్మాత రామ్ గోపాల్ వర్మ అన్నది అక్షర సత్యం. అయితే అలాగని వేగంగా వెళ్ళిన ప్రతి వారికి ఏదో ఒకటి జరుగుతుందని కాదు ఉద్దేశం. కానీ మితిమీరిన వేగం వల్ల ప్రమాదాలకు అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా టూ వీలర్పై వెళ్తూ ప్రమాదాల బారిన పడి తీవ్ర గాయాలయ్యేవారు, చనిపోయేవారు ఎంతోమంది ఉంటారు. వీరిలో టూ వీలర్ మీద వెళుతూ ప్రమాదానికి గురై చిన్న వయసులోనే అసువులు బాసిన మన తెలుగు సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. అతి తక్కువ కాల వ్యవధిలో ప్రముఖ సినీ నటులు kota srinivasa rao గారు, అలాగే బాబు మోహన్ల తనయులు మరణం ఇందుకు ప్రత్యక్షమైన ఉదాహరణ. kota srinivasa rao గారి తనయుడు ప్రసాద్ పూర్తి పేరు ఆంజనేయ ప్రసాద్. kota srinivasa rao గారి తండ్రి పేరు సీతారామాంజనేయులు. ఆయన కంకిపాడులో వైద్యుడిగా పనిచేసేవారు. కోటగారు తన తనయుడికి తండ్రి పేరు కలిసొచ్చేలా ఆంజనేయ ప్రసాద్ అని పేరు పెట్టారు. తండ్రి బాబాయిల్లాగే నటనను వారసత్వంగా స్వీకరించిన ప్రసాద్ మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో సిద్ధం సినిమాలో సలీం అనే పాత్రలో నటించడంతో తన కెరీర్ని ప్రారంభించాడు. జగపతి బాబు, సింధు మీనన్ జంటగా నటించిన ఆ సినిమాని కిరణ్ కుమార్ కోనేరు నిర్మించగా జేడీ చక్రవర్తి దర్శకత్వం వహించారు. ఆ తర్వాత రెండు వేల పదిలో గాయం టూ సినిమాలో నటిస్తున్నప్పుడు ఒక ఉద్వేగభరిత సంఘటన జరిగింది. ఆ సినిమాలో కోట ఆంజనేయులు ప్రసాద్ గారు చేసిన క్యారెక్టర్ చనిపోవాలి. ఇంకా చిన్న వయసులో ఉండడం వల్ల తన కొడుకు ఆ పాత్ర చేయడం కోటగారికి నచ్చలేదట. అందుకే ఆయన ఒప్పుకోకపోతే అప్పుడు రామ్ గోపాల్ వర్మ ఆయనను ఒప్పించారట. ఆ సినిమా తర్వాత ఆయన వాడు వీడు ఇంకొకడు అనే సినిమాలో నటించారు. తన కెరీర్లో మొత్తం ఆయన మూడే సినిమాల్లో నటించారు. యాదృచ్ఛికంగా గాయం టూ సినిమాలో నటించిన సంవత్సరమే అంటే రెండు వేల పదిలోనే ఆయన రోడ్డు ప్రమాదంలో, అది ముప్పై తొమ్మిదేళ్ల అతి చిన్న వయసులో చనిపోవడం అందరి మనసుల్ని కలచవేసింది. రెండు వేల పదివ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీన ఆదివారం బంధువుల్ని రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్లో దిగబెట్టడానికి వెళ్తూ నార్సింగ్లోని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిసర ప్రాంతంలో వేగంగా వెళ్లి ట్రక్కును ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. హుటాహుటిన ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ప్రసాద్ గారు అప్పటికే చనిపోయినట్లుగా వైద్యులు నిర్ధారించారు. ఆ తర్వాత పోస్టుమార్టం నిమిత్తం ఆయన మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో kota srinivasa rao గారిని ఓదార్చేందుకు తరలి వెళ్ళిన సినీ రంగ ప్రముఖులకు గుండె చెరువైందని చెప్పాలి. ఎందుకంటే ఉన్న ఒగ్గానొక్క కొడుకు కళ్ళ ముందే తిరిగిరాని లోకాలకు తరలి వెళ్ళిపోతే తండ్రి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అప్పటికే అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కోడలు కూడా చాలా చిన్న వయసే. వాళ్ళ పరిస్థితి ఏంటి? అయితే ఇక్కడో ప్రధానమైన అంశాన్ని చర్చించుకోవాలి. ప్రమాద సమయంలో కోట ప్రసాద్ వినియోగించింది అత్యంత ఖరీదైన స్పోర్ట్స్ బైక్. అలాంటి బైకులను కనీసం ఒక రేంజ్ స్పీడ్లోనే నడపాలంటారు. అంటే ఇతర బైకుల కన్నా వేగంగా నడపాలి. రహదారులపై మన వాహన చోదకులకున్న కనీస అవగాహన అనుకోండి, మన రహదారుల నాణ్యత లోపం అనుకోండి, మనం అనుసరిస్తున్న భద్రతా ప్రమాణాలు అనుకోండి, కారణాలు ఏవేమైనా మన రహదారులపై అటువంటి స్పోర్ట్స్ బైకులపై ప్రయాణం అనేది కాస్త కత్తి మీద సామనే చెప్పాలి.
బాబుమోహన్ గారి తనయుడు పవన్ కూడా ప్రమాద సమయంలో వినియోగించింది ఖరీదైన స్పోర్ట్స్ బైకే. అంటే ఖరీదైన వస్తువులను కొనుక్కుంటే దాన్ని ఎలా వినియోగించాలో అలాగే వినియోగించాలి. కానీ అలా వినియోగించడానికి మనకు అవకాశం లేకపోతే అది విపరీత పరిణామాలకు దారితీస్తుంది. పైగా మనకు అత్యంత ప్రమాదకరమైనటువంటి రహదారులు కొన్ని పేరు పొంది ఉంటాయి. అలాంటి రహదారులు ప్రయాణించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఎందుకంటే అలా ప్రమాదకరమైన రహదారులుగా పేరు పొందిన చోట్ల ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాలు జరగడం, ఎంతోమంది అసువులు బాయడం మనం చూస్తూనే ఉంటాం. అలాంటి వాటిలో రాజీవ్ గాంధీ విమానాశ్రయానికి వెళ్ళే దారి కూడా ఒకటి. ఏ ప్రమాదమైనా జరిగిన తర్వాత మన చేతుల్లో ఏమీ ఉండదు కాబట్టి మనమేమీ చేయలేం. కాబట్టి రాసి పెట్టి ఉన్నట్లే జరుగుతుందని వేదాంత ధోరణిలో అనుకొని సరిపెట్టుకోవడం తప్ప ఏమీ చేయలేం. ఇకపోతే కళ్ళ ముందే కొడుకు చనిపోవడాన్ని చూసిన తర్వాత kota srinivasa rao గారు మానసికంగా ఎంతో కృంగిపోయారు. అయినా కూడా గుండె నిబ్బరం చేసుకుని అడపాదడపా కొన్ని సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. సరిగ్గా ఇదే సమయంలో సోషల్ మీడియా ఆయన మనసును మరింత కళ్ళబుడిచిందనే చెప్పాలి. సరిగ్గా ఉగాది పర్వదినానికి ఒకరోజు ముందు kota srinivasa rao గారు చనిపోయారనే వార్తను ఎవరో యూట్యూబ్లో పోస్ట్ చేశారు. దీంతో ఆ వార్త దావానమలా వ్యాపించింది. ఏకంగా పది మంది పోలీసులైతే ఆయన ఇంటికే వెళ్ళిపోయారట. అంతేగాక ఎంతోమంది కంగారు పడి కోటగారికి ఫోన్లు చేశారట. ఈ నేపథ్యంలో ఒక్కసారి కోటగారి సుదీర్ఘ ప్రయాణాన్ని అవలోకిస్తే మెగాస్టార్ చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదు కోటగారికి తొలడుగు. అంటే ఆయన సినీ రంగ ప్రవేశం చేసి ఇప్పటికి నలభై ఏడేళ్లు గడిచింది. తెలుగుతో పాటు కొన్ని తమిళ, మలయాళ, కన్నడ, హిందీ సినిమాల్లో సైతం నటించారు. kota srinivasa rao గారి గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఆంగికం, వాచికం, అభినయం, ఆహార్యం కలబోసిన నటీనటులు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి తక్కువ మందిలో కోటగారు మన తెలుగులో ఉండడం మన అదృష్టం. తొమ్మిది రాష్ట్ర నంది పురస్కారాలను పొందిన ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. రాజకీయాల్లో తనకున్న ఆసక్తితో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా సైతం పనిచేశారు ఆయన. కోటగారి సోదరుడైన కోట శంకర్రావు కూడా నటుడిగా సుపరిచితులే. మనసులో ఉన్నదాన్ని నిర్మోహమాటంగా పైకి చెప్పే వ్యక్తిత్వం కోటగారిది. అయినప్పటికీ సినీ రంగంలో అజాత శత్రువుగా కోటగారు కొనసాగడం ఆశ్చర్యానికి గురిచేసే అంశమే. ఈ మధ్య కొంతమందితో శత్రుత్వం పెట్టుకున్నారు కూడా. అలాంటి అజాత శత్రువు అనే బిరుదు పోయినా ఆయనకి నష్టం లేదని చెప్పారు. తెలుగంటే ఆయనకి అభిమానం, తెలుగు నటులంటే ఆయనకి అభిమానం, ఇతర నటులంటే ఏమి ద్వేషం లేదు. తెలుగు నటుల కోసం మనం ఏం చేయాలో అది చెయ్యాలి. తెలుగు నటులకి అన్యాయం న్యాయం జరిగిన తర్వాత మీరు ఎవరికైనా న్యాయం చేయండి, కానీ ఇక్కడ అన్యాయం చేసి వేరే వాళ్ళని ఇక్కడ ఇంపోర్టెడ్ చేసుకోకండి అనేది ఆయన వాదన. మరి ఇంతటి చరిత్ర ఉన్న కోటగారిపై ఎవరికి పగ ఉంటుంది? బతికుండగానే చనిపోయారంటూ ప్రచారం చేసేంత కక్ష ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. ఒక సబ్ ఎడిటర్ కాస్త వయసు అయిపోయిన సెలబ్రిటీల సమాచారం, ఆసుపత్రిలో చేరిన సెలబ్రిటీల సమాచారాన్ని అంతా ఒక దగ్గర సేవ్ చేసుకుని పెట్టేవాడు ఒక సబ్ ఎడిటర్. పొరపాటున వారు పోయారనే వార్త తెలిస్తే వెంటనే పబ్లిష్కి పంపించవచ్చు అన్నది అతని అభిప్రాయం. నిజంగా ఎంత దుర్మార్గమైన ఆలోచన కదా. వ్యక్తిగతంగా మనకు ప్రత్యక్ష సంబంధం లేకపోయినప్పటికీ ముందు అయ్యో అనిపిస్తుంది, కానీ ఎవరు పోయినా ఆ వార్తను ముందు మనమే ప్రజల వద్దకు చేర్చాలనే తాపత్రయం జర్నలిజమా? సోషల్ మీడియా విస్తృతి పెరిగినప్పటి నుండి ఈ విష సంస్కృతి మరింత పెరిగిందనే చెప్పాలి.
తనపై వచ్చిన ఆ వార్త పట్ల ఎంత బాధపడినప్పటికీ సంయమనాన్ని పాటించారు kota srinivasa rao గారు. ఈ వార్తే కాదు, ఇలాంటి వార్తలు ఎన్నింటినో పోస్ట్ చేసేవారు. ఎటువంటి కక్షతోనూ చేయకపోయినప్పటికీ సమాజం పట్ల కనీస బాధ్యతను మరిచి ప్రవర్తించడమే అవుతుంది. సోషల్ మీడియాలో మరింత విశృంఖలంగా ప్రవర్తిస్తున్నారన్నది అక్షర సత్యం. ఎవరికి తోచింది, ఎవరికి నచ్చింది వారు పోస్ట్ చేస్తున్నారు. బూతులు, అవాస్తవాలు సైతం ఇందులో చోటు చేసుకోవడం బాధాకరమైనటువంటి విషయం. kota srinivasa rao గారు నిండు నూరేళ్లు జీవించాలని, సోషల్ మీడియాలో తగు మార్పులు రావాలని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. నిజంగా మరొకసారి చెప్తున్నాను, kota srinivasa rao గారు లాంటి మహా అద్భుతమైన నటులు మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం మన అదృష్టం. ఆయన్ని వినియోగించుకుందాం, ఆయన్ని పూర్తి స్థాయిలో అయితే వినియోగించుకున్నారు, కానీ ఆయన భావాల్ని, ఆయన సిద్ధాంతాల్ని, ఆయన మనోభావాల్ని, ఆయన యొక్క విధి విధానాల్ని, ఆయన దేనికోసమైతే పోరాడుతున్నారో ఆయన బాధ ఏంటో మాత్రం ఎవరు పట్టించుకోలేదు తెలుగు సినీ పరిశ్రమలో. ఆయన పోరాడుతున్న తెలుగు సినిమా పరిశ్రమల కోసం, తెలుగు సినిమా పరిశ్రమ కోసం, ఆయన కోసం కాదు. కానీ దాన్ని ఎవరు అర్థం చేసుకోలేదు.